పెద్దపల్లి ఎంపీ విషయంలో జిల్లా యంత్రాంగం ప్రోటోకాల్ను ఉల్లంఘించడం పట్ల దళిత సామాజిక వర్గం కన్నెర్ర చేయాల్సి వస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి హెచ్చరించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ, ఇటీవల పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ అధికారిక కార్యక్రమాలకు వచ్చిన సందర్భంలో జిల్లా యంత్రాంగం వ్యవహరించిన తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే ఈ ప్రాంతంలో కార్పొరేషన్ అధికారులు మైసమ్మ గుడులను కూల్చి కూల్చితే వారిపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని జిల్లా కలెక్టర్ను ప్రశ్నించారు. రామగుండం కార్పొరేషన్లో అన్యమతస్థుడు అయిన ఒక అధికారి హిందువుల గుడులను కూల్చడ కూల్చాడని ఆరోపించారు. అలాగే నేడు జరిగే ఇందిరమ్మ చీరల పంపిణీలో ఎంపీ గడ్డం వంశీకృష్ణ పేరును ఎందుకు తొలగించారని ఎంపీ కాంగ్రెస్ పార్టీ కదా తెలపాలన్నారు. ఎవరి ప్రోత్సాహంతో జిల్లా అధికారులు ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నారో బహిర్గతం చేయాలన్నారు. జిల్లా అధికారులు తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ విషయంలో లోక్సభ స్పీకర్కు, ఎస్సీ ఎస్టీ కమిషన్కు ఫిర్యాదు చేస్తామని వెల్లడించారు.
విస్మరిస్తూ మరి ప్రోటోకాల్ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి జిల్లా యంత్రాంగాన్ని, ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమల యాజమాన్యాలు సింగరేణి, ఎన్టీపీసీ అండ్ ఆర్ఎఫ్సిఎల్ ప్రభుత్వ ప్రజాప్రాతినిధ్య చట్టం కింద ఒక ప్రజాప్రతినిధికి ఏ విధమైనటువంటి గౌరవం ఇవ్వాలన్నటువంటి protocol system chief secretary frame చేసి మరి జిల్లా యంత్రాంగానికి యాజమాన్యాలకు పంపిస్తడం జరుగుతుంది. స్థానిక ఎంపీ గారైనటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని మొన్న ఈఎస్ఐ హాస్పిటల్ అఫీషియల్గా టూర్ ప్రోగ్రాం ఇచ్చి వచ్చిన తర్వాత అక్కడ కనీసం కూడా కనీస మర్యాదను కూడా పాటించకుండా, శుభ్రం చేయకుండా, లైనింగ్ కొట్టకుండా, ఒక టెంట్ ఒక కుర్చీ లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి బల్దియా కమిషనర్, ఇన్ఛార్జ్ కమిషనర్ నిర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం కాకుండా మొన్న ఈ మధ్యలో గత నెలలో మన ఐదో తారీఖు నాడు జరిగినటువంటి విగ్రహాల విధ్వంసానికి అసలు కారకుడేవాడు, కూలగొట్టమని ఉండేవాడు, కూల్చినుండేవాడు. కూల్చినుండి మీద ఏం చర్యలు తీసుకున్నారని నేను జిల్లా యంత్రాంగాన్ని ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దీనికి బాధ్యత వహించాలి. అన్య మతస్థులు ఆరే మన ఆరే మన మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ హిందూ దేవాలయాలను కూలగొట్టారు. ఈరోజు అన్య మతస్థుడు వేరే ఒక వ్యక్తి ఉన్నాడు ఆ మున్సిపల్ కార్పొరేషన్లో, అతడు హిందూ దేవాలయాలను కూలగొట్టాడు. ఇది మత ఘర్షణలకు దారిచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అక్కడ బొందలు కూల్చే సమాధులు కూల్చేస్తారు సింగరేణి యాజమాన్యం. పర్యావరణం ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు. ఇలా ఓపెన్ కాస్టు బాంబుల దెబ్బలకు పైప్ లైన్ అంతా అల్లకల్లోలం అయిపోతుంది. గ్రీన్ ట్రిబ్యునల్కు మేము కంప్లైంట్ చేస్తాం సింగరేణి యాజమాన్యం పైన.
మొన్న ద దసరా ఉత్సవాలను దీపావళి పేరిట చేసిండు. సింగరేణి యాజమాన్యము ఎవరి మెప్పు కొరకు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారని నేను అడుగుతున్నా. మందమర్రి బెల్లంపల్లిలో దసరాకే చేస్తే ఈ గోదావరిఖనిలో ఈ ఉన్న పరిశ్రమల యాజమాన్యాలు ఎందుకు ఈ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు? దానికి స్థానిక ప్రజాప్రతినిధి మా గౌరవ ఎంపీ గారిని ఎందుకు పిలవడం లేదని సూటిగా ప్రశ్నిస్తున్నా.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాచకొండ కోటేశ్వర్లు, ఎర్రిపోతుల నరసింహారావు, దీపక్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక short break.
Ashok hospital Godavarikhani. Doctor Ashok M B B S D N B general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number seven six eight zero nine one seven two four eight.